అందరికీ నమస్తే. ఈ సాయంత్రం వేళలో ఎంతో సంతోషకరమైన వాతావరణంలో ఈరోజు మిత్రుడు, తమ్ముడు నరేందర్ నాయక్, నామానాయక్ తండావాసి, ఏదైతే మునుగోడు నియోజకవర్గానికి వస్తుంది, దయచేసి ఈ వీడియోని గౌరవ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారి దగ్గరికి చేరే వరకు ప్రయత్నించాలని చెప్పేసి ఇప్పుడు నేను మాట్లాడడానికి ఇప్పుడు నేను ఈరోజు నరేందర్ నాయక్ సింగరేణి కాలనీలో గత ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడే వాళ్ళ జీవనం కొనసాగిస్తూ వారి తండ్రి బలరాం నాయక్, సునీత హ్యాండిక్యాప్ వారు, ఇద్దరు ఆడ ఆడబిడ్డలు, ఒక బాబు, ఎంతో కష్టపడి ఈరోజు సింగరేణి కాలనీలో నివసిస్తూ సింగరేణి కాలనీలో ఉంటూ చదువుకోవడం అంటే ఇది చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి ఇక్కడి నుంచే పెరిగి మేమంతా ఇక్కడే పెరిగిన వాళ్ళం. కానీ నా తమ్ముడు ఈరోజు మా గౌరవాన్ని ఇంకో మెట్టెక్కిచ్చాడు. ముఖ్యంగా తమ్ముడు నరేందర్ నాయక్ కి ప్రత్యేక ధన్యవాదాలు. సేవాలాల్ మేరమాయాడి ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలని, వారి కుటుంబ సభ్యులకు వారి ఆశీస్సులు ఉండాలని, వాళ్ళు ఇంకా ముందు ముందు వరుసలో ఇంకా వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నరేందర్ నాయక్ యూరోపియన్ కంట్రీ అయినటువంటి ఫ్రాన్స్ దేశానికి వెళ్లి విదేశీ చదువుల కోసం ఈవి ఈవీఎల్ఎం ఈఎల్ఎంఐ బిజినెస్ స్కూల్లో అక్కడికి వెళ్ళి ఒక బిజినెస్ స్కూల్లో చదువుకోవడానికి వెళ్తుంటే ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరి గుండె ఉప్పొంగిపోయింది. ఈరోజు ఇంతవరకు సింగరేణి కాలనీ నుంచి ఒక విద్యార్థి కూడా ఒక బయటి ప్రదేశానికి వెళ్లి చదువుకునే పరిస్థితిలో లేదు. అసలు ఫిఫ్త్ చదువుకొని మహా ఎక్కువ, టెన్త్ చదువుకోవడం ఇంకా ఎక్కువ, ఇంటర్ కంప్లీట్ అవ్వడం అది ఇంకా చాలా గొప్ప. కానీ ఈరోజు తమ్ముడు ఫ్రాన్స్ దేశానికి వెళ్తున్నాడు. కాబట్టి గవర్నమెంట్ ఇలాంటి విద్యార్థిని ఇలాంటి విద్యార్థులకు నిజమైనటువంటి ఓవర్సీస్ స్కాలర్షిప్ ఏదైతే మనం అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ అంటా ఉన్నాం, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా స్కాలర్షిప్స్ అంటా ఉంటాం. ఇలా ముఖ్యమంత్రి గారు ఇలాంటి కుటుంబాన్ని మీరు ప్రోత్సహిస్తే అది నిజంగా పేద విద్యార్థికి, రేపటి తరాలు మార్చే విద్యార్థికి నిజంగా వారి కుటుంబానికి ఒక భవిష్యత్తు ఇచ్చినట్టుంటుంది. కాబట్టి ఈరోజు సింగరేణి కుటుంబ వాసులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబం అందరూ పొద్దున్న లేస్తే డైలీ వేజు లేకపోతే చిన్నపాటి క్యాటరింగ్ ఇంట్లో పనిచేసుకొని బతుకుంటుంటే ఈరోజు వాళ్ళ ఇంట్లో మొట్టమొదటిగా వి పంతు నాయక్ వారసుడు, పెద్ద పెద్ద వారసుడు వారు ఎంతో సింగరేణి కాలనీని ఇరవై సంవత్సరాల పాటు ఎన్నో పోరాటాలు చేసి, సక్రిబాయి కావచ్చు, వారి పోరాటాల వల్ల సింగరేణి కాలనీ ఇక్కడ స్థానికంగా మేమందరం బతకగలుగుతున్నాం. అందులో నేను కూడా ఇక్కడే ఉంటా. చాలా సంతోష సంతోషమైన వార్త. నరేందర్ నాయక్కి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా ప్రభుత్వం దిగొచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మునుగోడు శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఇమీడియట్ గా స్పందించి కుటుంబానికి ఆర్థిక భరోసా ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా. మీ నుంచి రిప్లై వస్తుందని ఆశిస్తున్నా. ధన్యవాదాలు.
Congratulations, Narendra Naik, happy journey for France.